హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఈ డ్రెస్ చూశారు కదా, ఇది నేను స్టిచ్ చేసింది అనమాట. రెండు స్టిచ్ చేశాను సేమ్ మోడల్లో, ఫ్రెండ్స్కి అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఒకే శారీస్ ఒకే డ్రెస్సులు కావాలని తీసుకొచ్చి మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్నారు. హ్యాంగింగ్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూసారు కదా. బ్యాక్ వచ్చేసి రౌండ్కి తాళ్ళు పెట్టాను కదా. తర్వాత వచ్చేసి స్ట్రైట్ పీస్తో గోట్ అయితే స్టిచ్ చేశాను. వీడియోస్ అయితే మనకి అన్నీ షేర్ చేసి ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ అయితే చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఫుల్ బ్లాక్. మనకి లేస్ కానీ గోటు కానీ ఏం వద్దన్నారు, ఫుల్ బ్లాక్. ఇది కూడా వాళ్ళ ఫ్రెండ్ ఎవరో స్టిచ్చింగ్ చేయించుకున్నారంట. సేమ్ అదే పిక్ పెట్టేసి మనల్ని అయితే స్టిచ్ చేయమన్నారు. ఈ డ్రెస్ కూడా అయిపోయింది, వాళ్ళకి ఇచ్చి పంపించేయాలన్నమాట. ఇది వచ్చేసి ఈరోజు ఈ డ్రెస్కి ఇప్పుడు cutting చేయ డ్రెస్కి కొంచెం లైనింగ్ అవన్నీ ఆడడానికి టైం ఉంటే ఆ జుబ్బా అయితే నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను పక్కన మీకు కనిపిస్తుంది కదా పిక్ అయితే, అది ఇన్స్టాలో పిక్ అనమాట. వాళ్ళు మనకి షేర్ చేసింది సేమ్ అలానే ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. పైన కోటు లాంగ్ ఫ్రాక్ అనమాట, ఫుల్ లెంత్ అనమాట. కింద వరకు లాంగ్ ఫ్రాక్, పైన వచ్చేసి కోటు మోడల్. ఇది నేనైతే ఫస్ట్ టైం ఈ మోడల్ స్టిచ్చింగ్ చేయటము. చాలా రకాల మోడల్స్ అయితే స్టిచ్చింగ్ చేసే కానీ దీనికి వచ్చేసి ఫాల్ కూడా ఎంత పొడుగుందో బార్డర్ అనేది అంత ఫాల్ అయితే ఏమన్నారు. ఇది వచ్చేసి 13.5 ఇంచు ఉందనమాట. మనం ఇప్పుడు ఈ లైనింగ్ అయితే నేను వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. 4 మీటర్స్ తెచ్చుకున్నా. ఇదైతే మాత్రం ఈ లైనింగ్ అయితే గ్రీన్ కలర్ది వాళ్ళే తీసుకొచ్చారనమాట. మనకి కస్టమర్స్ ఈ లైనింగ్ తెచ్చిచ్చారు. రెడ్ది అయితే మాత్రం నేను తీసుకొచ్చుకున్నాను వాళ్ళు ఫాల్ వేయడానికి అని చెప్పాక. ఇదైతే నేను వాళ్ళు 4 మీటర్స్ ఇచ్చారు. 4 మీటర్స్లో 1 మీటర్ తీసి వాష్ చేసుకున్నాను. మిగతా 3 మీటర్స్ అయితే నేను వాష్ చేయలేదు, ఎందుకంటే మనకి అది డ్రెస్కి అటాచ్ అవ్వదనమాట. దానికి సపరేట్గా దీనికి సపరేట్గా ఉండిద్ది కాబట్టి మనకి వాష్ చేయకపోయినా ఇబ్బంది ఉండదు, తర్వాత వాష్ చేసుకున్న ఇబ్బంది ఉండదు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది 1 మీటర్ క్లాత్ అయితే నేను వాష్ చేసుకొని శుభ్రంగా నీట్గా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అయితే కట్ చేయాలి. ఇది ఎందుకు వాష్ చేశానంటే ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అనేది లైనింగు ఒరిజినల్ రెండు అటాచ్ అయ్యిద్ది. కింద పార్ట్కి వచ్చేసరికి ఆ ఫ్రాక్ అనేది అది రెండు అటాచ్ అవ్వదు. ఈ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్. ఇప్పుడు నేను లెహెంగా చూపించాను, బ్లాక్ కలర్ డ్రెస్ చూపించాను. ఇప్పుడు ఇది cutting చేసి స్టిచ్చింగ్ చేసేది కూడా ఇది కూడా మనకి బాడీ మెజర్మెంట్స్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అంగుళాలు ఉంది. దానికి మనం 4 ఇంచెస్ కలుపుకొని 40 ఇంచెస్ పెట్టుకోవాలి. అట్లానే నడుము లూజుకి కూడా 4 అంగుళాలు కలుపుకొని పెట్టేసుకోవాలన్నమాట.
వాళ్ళు బాడీ మనం ఫిట్గా పట్టేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి 4 మీటర్స్ అయితే ఎక్స్ట్రా 4 అంగుళాలు, సారీ 4 అంగుళాలు అయితే ఎక్స్ట్రా పెట్టేసుకుని దాని ప్రకారం మనం ఇప్పుడు cutting అయితే చేసుకుందాం. పొడుగు వచ్చేసి 15 అంగుళాలు ఉంది, ఇది మనం 16 అంగుళాలు అయితే తీసుకుందాము. మనం ఇట్లా సేమ్ ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఫోల్డ్ చేసినట్టు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకి ఇటు సైడ్ వచ్చేసరికి కొంచెం క్లాతే మిగిలిద్ది, ఆ 4 పొరల మీద మిగిలిద్ది అనమాట. అట్లా కాకుండా ఒకటే లైన్గా తీసుకోవడానికి అని చెప్పి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మన క్లాత్ కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి అనమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్కోసారి అన్నిటికీ క్లాత్ సెట్ అవ్వదు కదా, అప్పుడు అడ్జస్ట్ అవ్వడానికి వాటికి పనికి వస్తూ ఉండిద్ది అనమాట. ఈ టిప్ అయితే నేను క్లాత్ సేవ్ అనమాట. ఒక్కోసారి చాలనప్పుడు కొంచెం లావుగా ఉన్నోళ్ళు హ్యాండ్స్ పొడుగు కావాల్సినప్పుడు, అంటే దీనికి ఒక్కదానికే కాదు ఇప్పుడన్నా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు యూజ్ అవుద్దని మీకు కూడా ఇంతవరకు నేను cutting చేసేయచ్చు వీడియోలో ఎంత అవుతుందని, కానీ cutting చేయకుండా ఉన్నది ఉన్నట్టు పెట్టేసేస్తున్నాను అనమాట. నేను చాలా వీడియోస్లో పెట్టాను, అస్సలు చెప్పాను వీడియోస్ నేను ఈ స్టిచ్చింగ్ వీడియోస్ తీయింది కూడా అందుకే ఎక్కువ ఎడిటింగ్ చేసుకోవాలి, టైం కుదరదు. ఇప్పుడైతే నేను ఎడిటింగ్ చేయకుండా కాకపోతే కొంచెం ఫాస్ట్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అటు సైడ్ 16 అంగుళాలు ఉంది కదా, సేమ్ ఇటు సైడ్ కూడా 16 అంగుళాలు వచ్చిందో లేదని ఒకసారి చెక్ చేసుకున్నాను. తర్వాత 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ తర్వాత 3 ఇంచెస్ భుజం వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి 6.5 ఇంచులు, 6.5 ఇంచులకి ఒక మార్క్ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు మనకి 40 ఉంది కాబట్టి 10 అంగుళాలకి మార్క్ పెట్టేసుకుని 2 అంగుళాలు ఖర్చు కోసం, తర్వాత ఇక్కడ 1.75కి మార్క్ పెట్టేసుకుని స్కేల్తో రౌండ్ గీసేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ నెక్ కూడా 5 ఇంచెస్ ఉందన్నమాట. 5 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నా. అలానే ఇటు సైడ్ కూడా ఇక్కడ నేను పైన 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, కింద వెడల్పు వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను అనమాట. మరీ నెక్ మూసుకుపోయినట్టు ఉండకూడదు కదా, పైన అయితే మాత్రం పెంచుకోకూడదు షోల్డర్ దగ్గర, కింద మనం వెడల్పు పెంచుకోవచ్చు అనమాట. ఎంత లెంత్ అయినా కూడా మనకి చంక రౌండ్ అనేది చెస్ట్ లూజు రెండు మ్యాచ్ అవ్వాలన్నమాట. చెస్ట్ లూజు చెస్ట్ మనకి 10 ఇంచెస్ ఉంది కదా, అట్లనే చంక రౌండ్ గీసాక కూడా మనకి 10 ఇంచెస్ రావాలి. అది కూడా ఒకసారి గుర్తుపెట్టేసుకొని బ్లౌజ్కైనా డ్రెస్కైనా దేనికైనా సరే. ఇంకా ఒక హాఫ్ ఇంచ్ అయితే క్రాస్ తీసుకున్నా. 10 ఇంచెస్ ఉంది కదా, 5 ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ పెట్టేసుకొని అక్కడ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకొని స్కేల్ సహాయంతో గీసుకున్నాను. చూశారు కదా, ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్కి క్రాస్ తీసుకుంటున్నాను అనమాట. కింద నడుము దగ్గర ఖచ్చితంగా మనకి లాంగ్ ఫ్రాక్ కానీ చిన్నపిల్లల ఫ్రాక్స్ గౌన్లు ఏట్లకైనా సరే ఒక 1 ఇంచ్ అయితే క్రాస్ తీసుకోవాలి చంక వైపు. అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ గీసుకున్న లైన్కి చంక వైపు క్రాస్ గీసుకున్నాం కదా, అది అయితే కట్ చేయకూడదు. ఫస్ట్ తీసుకున్న లైన్కి కట్ చేసామంటే రెండు బాడీ పార్ట్స్ బ్యాక్ ఫ్రంట్ రెండు కట్ అయిపోయినట్టు. ఇప్పుడు ఫ్రంట్కి క్రాస్ తీసుకోవాలి లైట్గా. తర్వాత వచ్చేసి ముందు నెక్ కూడా కట్ చేసుకున్నాం అంటే ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిద్ది cutting. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ టక్స్ వేసుకుంటాం కదా, అవి ఎలా వేసుకోవాలంటే ఇక్కడ మనకి భుజానికి 3 అంగుళాలు పెట్టాం కదా, ఆ 3 అంగుళాల దగ్గర సెంటర్కి అయితే మనం టేప్ పట్టుకోవాలి. కింద టేప్ అని కాదు, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సెంటర్లో పట్టుకున్నట్టు అదే స్ట్రైట్గా మనం అక్కడ టక్స్ అయితే వేసుకున్నామంటే సరిపోయిద్ది అనమాట. ఇక చూడండి అలాగనమాట. నేను మీకు చూపించడానికి అయితే ఆ లైన్ గీసుకున్నాను. నేనైతే పర్సనల్గా అయితే నేను అస్సలు అట్లాంటి చిన్న చిన్న గుర్తులు అయితే పెట్టుకోను, టైం వేస్ట్ అని చెప్పేసి. స్టిచ్చింగ్ మనకు అలవాటే కాబట్టి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం 2 ఇంచెస్కి నెక్కు పెట్టుకున్నాం కదా, వెనక మెడ వచ్చేసి 7 అంగుళాలు, వెడల్పు వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ నెక్ మీద ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు అయితే తీసుకుంటున్నాను. నెక్ అనేది మనకి బ్యాక్ నెక్ కొంచెం ఎక్కువగా ఉంటేనే నాకు ఇష్టం అనమాట. అలాగని కస్టమర్స్కి అలా కుట్టలేండి, ఉన్నది ఉన్నట్టు వాళ్ళకి అలా మెజర్మెంట్స్ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ డ్రెస్ కల్లా అమ్మాయి మన దగ్గరికి రాలేదు, వాళ్ళ ఫ్రెండ్ ఆదులు పెట్టి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి కోటు, హ్యాండ్ అండ్ ఫాల్కి అనమాట. ఈ రెడ్ క్లాత్ వచ్చేసి ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేశాను కదా, హ్యాండ్ cutting అయితే చేస్తున్నాను అనమాట. హ్యాండ్ cutting కోసం కొంత క్లాత్ అయితే తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి వాళ్ళ హ్యాండ్ వచ్చేసి 12 అంగుళాలు ఉందన్నమాట. దానికి 1 ఇంచ్ కలుపుకోవాలి. 1 ఇంచ్ కలుపుకొని ఆ 1 ఇంచ్ కలుపుకుంటే 13 అంగుళాలు వచ్చింది. 13 అంగుళాలకి ఇట్లా మార్క్ పెట్టేసుకుందాము. పైనుంచి ఇట్లా కింద వైపు కొంచెం క్రాసులు ఉండే కాబట్టి నేను కింద వైపే ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ 13 అంగుళాలకి ఒక మార్క్ పెట్టేసుకొని అట్లానే ఇటు సైడ్ కూడా 13 అంగుళాలకి మార్క్ పెట్టేసుకొని స్కేల్తో స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. గీసుకొని ఈ గీసుకున్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నేను కట్ చేసి తీసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఎలా కట్